నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. Non veg ప్రియులు కొందరు ఉప్పు చేపలు, ఎండు రొయ్యలు ఇష్టంగా తింటూ ఉంటారు. మరికొందరు కర్రీ ఎంత బాగున్నా సరే అస్సలు టేస్ట్ చేయరు. ఉప్పు చేపల కూర నీచు వాసన వస్తుంది, అందుకనే కర్రీ తినడం లేదు అని చెబుతూ ఉంటారు. అయితే ఈరోజు వీడియోలో ఉప్పు చేప టమాటో కర్రీని నీచు వాసన రాకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో గనక ఉప్పు చేప టమాటో కర్రీని చేసినట్లయితే ఎలాంటి స్మెల్ రాదు, అలాగే రుచి కూడా ఎంతో బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ ఉప్పు చేప టమాటో కర్రీని వేసుకొని ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది ఈ కర్రీ. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఒక బౌల్లోకి కొన్ని నీళ్ళని తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ నీటిని వేడి చేసుకోవాలి. నీళ్లు వేడయ్యాక ఇందులోకి ఉప్పు చేప ముక్కల్ని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని వీటిని 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ చేప ముక్కల్ని ఇలా చేతితో రఫ్ చేస్తూ క్లీన్ చేసుకొని ఈ నీటిని అంతటిని కూడా వంపేసుకోవాలి. నీటినంతా కూడా వంపేశాక మంచినీటితో ఈ చేప ముక్కల్ని 4-5 సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని 4-5 సార్లు శుభ్రం చేయడం వల్ల ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక శుభ్రం చేసుకున్నటువంటి చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. అదేవిధంగా 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకుని వేసుకొని ఈ కరివేపాకుని కూడా ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటో ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఉప్పుని చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఉప్పు చేపలలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. దీనిని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ వీటిని కలుపుతూ ఈ టమాటోలని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటోలు చక్కగా ఉడికిపోయాయి. ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉప్పు చేపల్ని వేసుకోవాలి. దీన్ని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇందులోకి
కొంచెం చింతపండు రసాన్ని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోవాలి. మీకు పులుసు ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం చింతపండు రసాన్ని ఎక్కువగా తీసుకొని ఉప్పు కారాన్ని కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి. దీనంతటిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పులుసుని 5-6 నిమిషాల పాటు మరిగించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పులుసు కాస్త చిక్కబడింది. ఇప్పుడు చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు చేపలో ప్రోటీన్స్, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఎండు చేపలలోని ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి మరియు కొలెస్ట్రాల్ స్థాయిలని నియంత్రిస్తాయి. ఈ ఉప్పు చేపలని మరీ ఎక్కువగా కాకుండా మితంగా తీసుకోవడం మన ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే ఉప్పు చేపలలో ఉప్పు అధికంగా ఉంటుంది. ఉప్పుని అధికంగా తీసుకోవడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి ఉప్పు చేపలని మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా తీసుకుంటూ ఉండండి. అంతేనండి, నీచు వాసన లేకుండా అద్దిరిపోయే ఉప్పు చేప టమాటో కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ ఉప్పు చేప టమాటో కర్రీని వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.